హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక బాబుకి జాతకం రాయిద్దామని పంతులు గారిని పిలిపించి ఉండటంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. బాబు ఏ సమయానికి పుట్టారమ్మా అని పంతులు గారు అడగటంతో సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకి అని దాత్రి చెప్తుంది. అయితే బాబుకి జాతకం బాగోలేదు, బాబు దోషంతో పుట్టాడు అని చెప్పటంతో దోషమా అంటే ఏం దోషం పంతులు గారు అని కౌశికి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. బాబుకి మేనమామ దోషం ఉందమ్మా, బాబుని మేనమామ చూడకూడదు అని పంతులు గారు చెప్తారు. ఈ విషయం తెలియక ఇద్దరు చూసేశారు పంతులు గారు అని దాత్రి టెన్షన్ పడుతూ చెప్తుంది. అప్పుడు వైజయంతి, అబ్బోడా శాంతి పూజ అయ్యే వరకు నువ్వు ఇంట్లోనే ఉండు అని వైజయంతి చెప్పటంతో అలాగేనమ్మా అని యువరాజ్ అంటాడు. తర్వాత దాత్రి కేదార్, వదిన మాకు స్కూల్లో కాస్త పని ఉంది వెళ్ళి వస్తాం అని అనడంతో కేదార్ నువ్వు జాగ్రత్త అని కౌశికి చెప్తుంది. అలాగే అక్క అని కేదార్ దాత్రి ఇద్దరు బయలుదేరి వెళ్తారు. ఇక కేదార్ దాత్రి ఇద్దరు జేడీ కేడీలుగా రివాల్వర్ పట్టుకొని ఎవరినో షూట్ చేయడానికి వెళ్తూ ఉంటారు. సరిగ్గా అప్పుడే ఇంట్లో ఒక ఫోటో కింద పడి పగిలిపోతుంది. దాంతో అది అపశకునంగా ఇప్పుడు కేదార్కి ఏమవుతుందో ఏంటోనని కౌశికి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు మేనమామ దోషం వల్ల కేదార్కి ఏదైనా ప్రాణహాని జరుగుతుందా, ప్రమాదంలోకి చావు బతుకుల్లోకి వెళ్తాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.